అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఇక్కడైతే కనుక నేను రేషన్ బియ్యం అనేది నానబెడుతున్నాను. ముందుగా మనం బాగా చెరిగేసి ఆ తర్వాత నేను హాఫ్ కిలో కొద్దిగా ఒక ఇంచు రైస్ తక్కువ తీసుకున్నానండి, నాకు సరిపోతుంది అనేసి. ఇప్పుడు మనము ఇక్కడ మినపప్పు కూడా తీసుకుందాము. రైస్ అయితే చాలా బాగున్నాయి, తెల్లగుండి. కోట రైస్ అయితే వాడతానండి కంపల్సరీగా ఎప్పుడైనా కానీ సరే. ఇక్కడ మనము సరిపోయినట్టుగా మినపప్పు కూడా, గుండ్లపప్పు అయితే ఇంకా ఇంకా బాగుంటుందండి రుబ్బుకి, అందుకనేసి నేను ఎప్పుడు గుండ్లపప్పు వాడతాను. అర కేజీ పప్పు, అర కేజీ రైస్కి ఒక ఇంచు తక్కువ అని చెప్పాను కదా. మినపప్పు చూడండి ఎన్ని తీసుకున్నాను నేను, చాలా ఆ మాత్రం తీసుకుంటే. మినపప్పు ఎక్కువ వేస్తే కనుక దోశలు మెత్తగా వస్తాయి అని చెప్పడం అది కాదండి, నేను ఇలా కూడా చేసుకోవచ్చు. మినపప్పు తక్కువనే పడుతుంది మనకు దోశకైతే. కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు ఎందుకంటే కోటా రైస్ కదా, అందుకనేసి కల్లుప్పు తీసుకున్నాం అనుకోండి, కొద్దిగా డస్ట్ అనేది వెళ్ళిపోయి రైస్ కుడక మనకు కొద్దిగా ఏదన్నా స్మెల్ లేకుండా ముక్కిపోయిన వాసన అలాంటివి ఉంటాయి కదా, బస్తాల మీద బస్తాలు వేస్తారు కదా రైసు, కోటా రైస్ అంటే. అందుకనేసి కొద్దిగా మనం కల్లుప్పు వాడి వాడితే రైస్ కడిగేటప్పుడు చాలా బాగా మురికి అనేది వదులుతుంది. పైనుండి వచ్చేసి మనకు రైసు చాలా తెల్లగా కూడా ఉంటుందండి. మనం శుభ్రంగా నాలుగైదు సార్లు అయితే కడగాలండి ఈ రైస్ని. రుద్దు రుద్ది ఇలా కడిగామనుకోండి రైసు మురికి అనేది చాలా బాగా వదులుతుంది. అందుకనేసి నేను కల్లుప్పు వేసి శుభ్రంగా ఇలాగా రుద్దు రుద్ది బియ్యాన్ని బాగా కడుగుతున్నాను. ఇలాగ నేను ఐదు సార్లు కడిగేస్తానండి. ఐదు సార్లు కడిగేసి తర్వాత నేను చివర్లో వాటర్ అనేది వేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇలాగ కడుక్కున్నాం అనుకోండి రైస్ చాలా బాగుంటుంది. సోనా మసూరి రైస్ కన్నా మనకు దోశలకి చాలా చక్కగా వస్తాయండి ఇవే. సోనా మసూరి బియ్యం నేను ఎప్పుడు వేయను, ఎప్పుడు వేయాలన్నా కోటా రైసే తీసుకుంటాను. దోశలకి పర్ఫెక్ట్గా అంటే కనుక కోటా రైసే చాలా బాగా మంచిది, హెల్దీ కూడా. నేనైతే ఇక్కడ బియ్యం అయితే కనుక నేను నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా కడిగేసానండి. చూస్తున్నారు కదా, రైస్ అయితే కనుక చాలా చక్కగా తెల్లగా కనిపిస్తున్నాయి. మనం ఉప్పు వేసినందుకు రైస్ కొద్దిగా తెలుపు కూడా కనిపిస్తున్నాయి చూడండి. సాయంత్రానికి అయితే ఇవి బాగా నాని మనకు వీలు ఎంత అవుతే అంత నానితేనే మంచిదండి. ఇప్పుడు నేను వదిలేస్తున్నాను. ఇలాగా గ్రైండ్ చేసేటప్పుడు చూపిస్తాను, మళ్ళీ చూద్దాం. అయితే ఇప్పుడు ఇక్కడైతే కనుక నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో నేను బియ్యము మినప్పప్పు నానబెట్టాం కదా, అది నేను మెత్తగా గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నానండి పిండిని. పిండి అయితే కనుక మనం ఇక్కడ క్రంచీ దోశ మైసూర్ దోశ చేస్తున్నాను, అందుకనేసి ఇక్కడ పిండి అనేది నేను చాలా గట్టిగా గ్రైండ్ చేసి తీస్తున్నానండి. ఇందులో నేను కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను, సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మన కంచి దోశ మంచి కలర్ దోశ రావాలి అనుకుంటే కొద్దిగా షుగర్ వన్ స్పూన్ షుగర్ అన్న యాడ్ చేయాలి ఇందులో. క్రంచీగా మంచిగా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను మొదట్లో వేసింది షుగర్ అండి, ఇప్పుడు సాల్ట్ వేసాను. ఇప్పుడు మొత్తానికి ఒకసారి బాగా కలిపేద్దామండి. పిండి మనం గ్రైండ్ చేసిన వెంటనే నేను షుగరు సాల్ట్ రెండు వేసి బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఉదయం మనము కొద్దిగా శనగపిండి కూడా తీసుకున్నానండి. శనగపప్పు డైరెక్ట్గా నానబెట్టి గ్రైండ్ చేయకుండా ఇప్పుడైతే నేను వేస్తున్నానండి. పౌడర్ తీసుకొని పౌడర్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్లో నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశ పిండిని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి పిండి రుబ్బు ఎంత గట్టిగా ఉందో. దోశ పిండి రుబ్బు మన క్రంచీగా హోటల్ స్టైల్ మైసూర్ దోశలాగా రావాలి అనుకుంటే కనుక పేపర్ స్టైల్లో మనము ఇంత టైట్గా ఉంటేనే ఆ పేపర్ దోశ, క్రంచీ దోశ, మైసూర్ దోశ సూపర్గా వస్తుందండి. ఇప్పుడు ఈ మిశ్రమం ఇలా తయారైపోయిందండి మొత్తానికి. ఇప్పుడు ప్యాన్ పెట్టాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి నేను శుభ్రంగా ఆనియన్ తీసుకొని ఒకసారి బాగా అప్లై చేస్తున్నానండి ప్యాన్కి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకొని మనము ఆ ప్యాన్ పైన దోశ వేసేద్దాము. టైట్గా ఉంటేనే మనకు మంచి క్రంచీ దోశ వస్తుందండి.
Crunchy crunchy dosa.
చూస్తున్నారు కదా, శనగపిండి డైరెక్ట్గా ఇలాగా పిండి గ్రైండ్ చేసిన తర్వాత కలుపుతారని నాకు తెలియదు, కానీ నేను కూడా చూశాను. ఇలాగే చూసి ట్రై చేశాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో, తర్వాత చాలా బాగా వచ్చాయి. అందుకనేసి నేను ఇప్పుడు యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి, పేపర్ దోశ లాగా క్రంచీగా చాలా సూపర్గా వచ్చాయి. చూస్తున్నారు కదా, ప్యాన్కి కూడా ఎక్కడ అస్సలు అంటుకోకుండా నీట్గా వస్తున్నాయి. పేపర్ హోల్డ్ అంటే కనుక క్రంచీ దోశ అని అర్థం అండి. పేపర్ హోల్డ్ అవ్వకుండా మనకు అలాగా మెత్తబడిపోయింది అనుకోండి, అది క్రంచీ లేదనేసి అనిపి అనుకోవాలి మనము. చూస్తున్నారు కదా, మనం పేపర్ లాగా చుట్టామనుకోండి రౌండ్గా, అది అలాగే నిలబడింది అనుకోండి క్రంచీ దోశ అని మీరు అదే కనిపెట్టాలి.
ఇక్కడ నేను రెండోసారి కూడా వాటర్ ఎందుకు వేసానంటే ప్యాన్ మరి ఎక్కువగా హీట్ ఉన్నా కానీ సరే ఇది పిండి మనకు మిశ్రమం చాలా టైట్గా ఉంది కదా, హీట్కి అక్కడికక్కడే అంటుకుంటుంది, ముద్దలాగా రెడీ అయిపోతుంది. అందుకనేసి కొద్దిగా వాటర్ చల్లాను అనుకోండి కొద్దిగా కూల్ అయిపోతుంది, నార్మల్గా వస్తుంది అనేసి నేను కొద్దిగా వాటర్ అనేది మళ్ళీ చల్లేసి ఆనియన్ దిక్కి మరి తర్వాత మళ్ళీ అదే మిశ్రమం తీసుకొని దోశ మళ్ళీ రెడీ చేస్తున్నానండి. ఇప్పుడు మంట కొద్దిగా హై చేసేసి నేను ఇక్కడ మళ్ళీ రోల్ చేస్తున్నాను చూడండి. రోల్ చేసామనుకోండి మనకు రోల్ అనేది ఎలా రోల్ చేస్తే అలాగా పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి మనము హోటల్ స్టైల్లో తక్కువ లేకుండా చేసాము అనేది తెలుస్తుంది. చూసారా, ముందు దోశ ఇప్పటికీ అలాగే ఉంది రోల్ అనేది. ఈ రోల్ ఇలాగే నిలబడింది అనుకోండి క్రంచీ దోశ అని మనం అర్థం చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందంటే క్రంచీగా పేపర్ స్టైలు. ఇంకా మొత్తానికి అన్నీ ఇలాగే చేసుకోవడమేనండి. ప్యాన్ అయితే హీట్ ఎక్కింది అనుకోండి మనము కొద్దిగా వాటర్ చల్లి తర్వాత ఆనియన్ కొద్దిగా అప్లై చేసి అప్పుడు మనము తీసే దోశ మిశ్రమాన్ని వేసి దోశ వేసుకోవడమే. చాలా చక్కగా వచ్చాయి, చూస్తున్నారు కదా మీరే. మీకు ఎలాగనిపించిందండి ఈ దోశ? మీకు మాత్రం ఈ దోశ రెసిపీ నచ్చినట్టుగా అయితే కనుక జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సలాము అలైకుం.